Audio Jungle.
ఇమం వస్త్రాణి వేమసావసానే యువరస్త్ర అవాదరధర్మసారే విశ్వతేనమిత్రావరుణాశయేదే యో వైతాం బ్రహ్మణా వేదాంతేంద్రియ ఆయుష్ేంద్రియే ప్రతిష్టతి అగ్నిర్వస్య భవ ఆదిత్యాయుతేజో భవ విష్ణువ శ్రీమాన్ భవ బ్రహ్మరాయురాయు భవ.
మాత్రమే వెళ్ళాలి తప్ప మనం లేకపోతే ఏమవుతుంది అనే ఉద్దేశంతో మాత్రం ఎవరు వాళ్ళ పాయింట్ నుంచి వెళ్ళకూడదు. అది మేజర్గా అందరూ గుర్తుపెట్టుకోవాలండి. అలాగే ఇక్కడ మనం చేస్తున్నది సర్వీసు ఒక పబ్లిక్ మాత్రమే కాదండి, భగవంతుడికి కూడా మనం సేవ చేస్తున్నాం. ఎవరైనా సరే మనం ఫాలో అయ్యేది ప్రోటోకాల్. వాళ్ళ యొక్క టైం చాలా విలువైనది. సమాజంలో చాలా ప్రాబ్లమ్ సాల్వ్ చేయడానికి వాళ్ళు టైం కేటాయిస్తారు వాళ్ళ డిపార్ట్మెంట్ తరఫున, లేకపోతే వాళ్ళకున్న అధికారం ఉపయోగించుకుని అనే ఉద్దేశంతో వాళ్ళకి టైం వేస్ట్ అవ్వకూడదని చెప్పేసి మనం ఒక ప్రోటోకాల్ సిస్టమ్ అనేది ఫాలో అవుతూ ఉంటాము. అంతే తప్ప మన ఉద్దేశం కాదు అక్కడ. అలాగే డోనర్స్ ఉంటారు, ఎన్నో లక్షల రూపాయలు కోట్ల రూపాయలు డొనేట్ చేసి అక్కడ ఆ సంస్థ నిలబడటానికి, అలాగే ఆ సంస్థకి వచ్చే సామాన్య భక్తులందరికీ రకరకాల సౌకర్యాలు కల్పించడానికి, అలాగే అక్కడ ఏమైనా సరే ప్రసాద డిస్ట్రిబ్యూషన్ కానీ అలాగే.
కానీ తాటాకు ఫర్నిచర్ కానీ, అలాగే మనకి వాటర్ ఫెసిలిటీస్ కానీ, డ్రింకింగ్ వాటర్, ఇంకా అన్ని ఏర్పాట్లు కూడా సార్ మేము అన్ని ఏర్పాట్లు చేసాం. ఆల్రెడీ సగం దశలోకి వచ్చేసింది సార్. ఆల్రెడీ పెండాల్స్ అవి కూడా మనం స్టార్ట్ అయింది సార్, వర్క్స్ అయ్యి. ఇంకా అన్ని ప్రతి సంవత్సరం ఏ విధంగా జరుగుతున్నాయో ఆ విధంగా మేము అన్ని ఈ సంవత్సరం కూడా ఏర్పాట్లు అన్ని చేసుకున్నాం సార్.
ఎంతమంది రావచ్చు అండి?
అంటే టోటల్గా వన్ ల్యాక్ వస్తారు సార్. అంటే థర్టీన్ డేస్ మీద ఈ సంవత్సరం థర్టీన్ డేస్ జరుగుతుంది సార్, మార్చి ఫస్ట్ థర్టీన్త్ వరకు.
థర్టీన్ డేస్ మీద రోడ్ యాక్సెస్ అది బాగానే ఉందా ప్రస్తుతం?
అంటే మధ్యలో సర్కార్ కెనాల్ ఉంది సార్, అక్కడ కొంచెం ఇబ్బంది అవుతుంది సార్. అంటే వన్ వే లేక ఉంది సార్ అక్కడ. అండ్ మధ్య మన సెంటర్ పాయింట్ వచ్చే వరకు అవతల వాళ్ళు వేస్తే చెప్తాం
టెంపరీగా దాన్ని ఏమైనా రిపేర్ చేయడానికి అవుతుందా? చేశారా?
అంటే సార్ ఎమ్మెల్యే గారు సార్ ట్రాఫిక్ సిగ్నల్ పెడదా ఉన్నారు సార్. అంతకుముందు విద్యుత్ అంటే ఒక ఫైవ్ మినిట్స్ గ్యాప్ ఇచ్చి మనకి గ్రీన్ లైట్ వచ్చినప్పుడు అటు మూవ్ అయ్యేటట్టు, ఎల్లో లైట్ వచ్చినప్పుడు అలా ఆగిపోయేట్టు పెడదాం సార్. అయితే సార్ అక్కడ పక్కన మనకి పార్కింగ్ పెడతానికి ప్లేస్ లేదు సార్. మన వెహికల్ పక్కన పెడతానికి అసలు ప్లేస్ లేదు సార్. అది కొంచెం ఏర్పాటు చేయడం టెంపరీగాను మనకి ర్యాంప్ లాగానే అవును సార్, వెహికల్ పక్కన పెడతాకైనా కనీసం ఏర్పాటు చేసుకోవాలి సార్.
ఐడెంటిఫై చేసుకోవాలి.
అదే బస్సులు ఏదైనా వచ్చినప్పుడు కూడా బాగా ఇబ్బంది సార్, లాంగ్ వెహికల్స్ కానీ.
ప్రీవియస్గా ప్రీవియస్గా ఎక్కడైనా ఐడెంటిఫై చేసి పెట్టారా?
అంతకుముందు మా వాళ్ళకి ఉందంటారు, రీసెంట్గానే స్టార్ట్ అయింది సార్.
రీసెంట్గానే స్టార్ట్.
అవును,
రోజుకి ఎన్ని బస్సులు వస్తాయి ఆర్టీసీ?
అంటే మన వీక్లో సిక్స్ బస్సులు అలా ఉన్నాయి సార్. మన
Six buses, six రూట్స్,
six buses sir.
బస్సులు
అంటే మనకి ఏలూరు నుంచి రావట్లేదు అంటున్నారు సార్. లాస్ట్ టైం చెప్పారంటే కానీ అటు మనకి ఏలూరు నుంచి కూడా ఒక రూట్ ఉంది సార్. మన పైడి చింతపాడు అలాగే మధ్యలో కొల్లేరులో ఆ రూట్ బాగోక రాలేదు అంటున్నారు సార్. ఇటు మన kaikalur గుడివాడ బస్సు నుంచి భీమవరం ఈ రెండు డిపోల నుంచి ఓన్లీ ఒక గుడివాడ నుంచి వస్తున్నాయని చెప్తున్నారు సార్.
ప్రస్తుతానికి
ప్రస్తుతానికి భీమవరం ఒకటి కూడా ఏర్పాటు చేయలేదని చెప్తున్నారు.
ఆర్టీసీ నుంచి ఎవరైనా వచ్చారండి?
ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదు నుంచి పదమూడు మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు మనకి అమ్మవారి జాతర ఉత్సవాలు జరుగుతాయి. దీనికి అన్ని రకాల ఏర్పాట్లు ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు వారి తరఫున చేసుకుంటున్నారు. క్యూ లైన్స్ అరేంజ్మెంట్ కానీ, వాళ్ళ స్టాఫ్ డ్యూటీస్ కానీ, బ్యారికేషన్ కానీ వాళ్ళు చేసుకుంటారు. వాళ్ళు చేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం ఈ ఉత్సవ కమిటీ ఒకటి ఏర్పాటు చేసుకుని దానికి చైర్మన్గా ఆర్డీఓ ఏలూరు ప్రస్తుతం దీన్ని చైర్మన్గా దీన్ని రివ్యూ చేయాల్సిన పరిస్థితి ఉంది కనుక మనం అందరూ స్టాఫ్తో పాటు డ్యూటీస్ ఒక్కొక్కరికి అలాట్ చేసుకుని ముందుగానే ఆ డ్యూటీస్ని డిసిమినేట్ చేసుకుని వాటిని మనం కనుక టైమ్లీ వాటిని మనం ఆ డ్యూటీస్ని ఎంట్రస్ట్ చేసి వాటిని కంప్లీట్ చేసుకోగలిగితే ఎటువంటి అవాంతరాలు లేకుండా మనం ప్రజలందరికీ అమ్మవారి దర్శనాలు చాలా సాఫీగా జరిగేలాగా చేయగలుగుతాం. ఫస్ట్ ఇందులో మనం చర్చించాల్సిన అంశాలు మనకి ఇచ్చారు. వీటిలో పారిశుద్ధ్యపు ఏర్పాట్లు మనకి పంచాయత్ సెక్రటరీ వచ్చారండి.
మరి మాట్లాడరే.
ఆల్రెడీ కింద ఇప్పుడు ఇప్పుడు లేదు సార్, పోయినసారి వెళ్ళింది సార్.
అదే ఇప్పుడు లేదు.
ఉండాలి సార్. ఒక ఐదు నిమిషాలు సిగ్నల్స్ మనం ఒకవేళ పెట్టించినా పెట్టించకపోయినా మనం ట్రాఫిక్ పెట్టి మనం ఒక పది మంది స్టాఫ్ పెట్టి చేసుకుంటాం సార్. వెహికల్స్ అటు వచ్చినప్పుడు ఇటువైపు హోల్డింగ్ పాయింట్ ఉండాలి. హోల్డింగ్ పాయింట్ లేకపోవటం వల్ల అదేమో రోడ్డు బాగా నేరో ఉంది. హోల్డింగ్ పాయింట్ కంటే మన గ్రేడియంట్ చాలా ఎక్కువ ఉంది. అక్కడికన్నా కొంచెం డౌన్కి వెళ్ళిన తర్వాత మనం బే ఒక బే ఏర్పాటు చేసుకుంటే వెహికల్స్ పది వెహికల్స్ అన్ని స్టే అవుతాయి. మళ్ళీ అక్కడ ఆగిపోయిన తర్వాత మళ్ళీ ఇటు వెళ్తే అక్కడ అక్కడ కూడా బోత్ సైడ్స్ బే కావాలి సార్.
బోత్ సైడ్స్ బ్రేక్ అవ్వాలి, వెహికల్స్ అటు కానీ ఇటు కానీ.
వారి బందోబస్తుకి ఏర్పాట్లకు గాను ఈరోజు కోఆర్డినేషన్ మీటింగ్కి ఆర్డీఓ గారి ఆధ్వర్యంలో ఆల్ డిపార్ట్మెంట్స్ తోటి మా ఎస్పీ గారు, మా ఎస్పీ గారు అదేవిధంగా మా డిఎస్పీ శ్రవణ్ కుమార్ సార్ యొక్క ఆదేశాల మేరకు హాజరవడం జరిగింది. మా రూరల్ ఎస్ఐ గారు నేను హాజరవడం జరిగింది. ఆర్డీఓ గారు చెప్పిన విధంగా దానికి పూర్తి స్థాయి బందోబస్తుని ఏర్పాటు చేసుకుంటాం. అదేవిధంగా ఈ కళ్యాణానికి ముందు వచ్చే ఆదివారాలన్నీ కూడా ఎక్కువ రద్దీ ఉంటుందని చెప్పడంతో దానికి కంట్రోల్ చేసుకునే విధంగా కూడా బందోబస్తు ప్రతి ఆదివారం కూడా పెట్టుకుంటాం. అదేవిధంగా బ్రిడ్జ్ దగ్గర వన్ వే ఉంది కాబట్టి వన్ వేకి సిగ్నల్ లైటింగ్ పెట్టుకునే విధంగా గ్రామ పెద్దల ఆధ్వర్యంలో నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాన్ని కూడా బిఫోర్ ఫెస్టివల్కి బిఫోర్గానే అది ఇన్స్టాల్ చేసుకునే విధంగా కూడా ప్లాన్ చేస్తున్నాం, ట్రాఫిక్కి ఎటువంటి ఇబ్బంది కలగకుండా. అదేవిధంగా టెంపుల్ దగ్గరకు వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క వాహనాల భద్రత గురించి కూడా టెంపుల్ వారి యొక్క ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి వాళ్ళకి సీసీ కెమెరాలు కూడా పార్కింగ్ ప్లేస్ కాడి నుంచి దర్శనం జరిగి తిరిగి మళ్ళీ భక్తులందరూ తిరిగి వెళ్ళి వెళ్ళిపోయే వరకు కూడా అన్ని ప్లేసుల్లో కూడా ఎక్కడైతే కాంగ్రిగేషన్ ఉంటుందో అన్ని ప్లేసుల్లో కూడా సీసీ కెమెరాస్ కవర్ అయ్యే విధంగా రెగ్యులర్ కెమెరాస్ కాకుండా మా కంట్రోల్ రూమ్లో అడిషనల్గా కొన్ని కెమెరాలు వీళ్ళ చేత పెట్టించి దాని మానిటరింగ్ కూడా కంటిన్యూ కంట్రోల్ రూమ్ అక్కడ మానిటరింగ్ ఉంటుంది. అలాగే మా సిబ్బంది కూడా ఈ సండేస్ కళ్యాణం కళ్యాణం తర్వాత కూడా మా యొక్క సిబ్బంది అక్కడ ఓపీని అవుట్ పోలీస్ స్టేషన్ని మనం మెయింటైన్ చేస్తాం. అదేవిధంగా ఈ రెగ్యులర్గా సండే అక్కడ other issues anti social evils ఏమి జరగకుండా జరగకుండా కూడా సరైన భద్రత ఏర్పాట్లు చేస్తాం. కళ్యాణం రోజు కూడా ఆర్డీఓ గారు చెప్పినట్లుగా ఎటువంటి liquor other anti social evils ఏం జరగకుండా సబ్ డివిజన్ బందోబస్తు ఏర్పాటు చేసుకుని ఎటువంటి అవాంఛనీయ జరగ సంఘటనలు జరగకుండా ట్రాఫిక్, పార్కింగు, అలాగే ఈ దొంగతనాల విషయంలో కూడా అవుట్ పోస్ట్ ద్వారా రెగ్యులర్గా అవుట్ పోస్ట్ నుంచి ప్రజలకి తెలియజేస్తుండగా హెచ్చరికలు తెలియజేస్తూ వాళ్ళ పిల్లల గురించి వస్తువుల గురించి జాగ్రత్త తీసుకునే విధంగా తెలియజేస్తూ ఈ కళ్యాణం అయిపోయే వరకు కూడా ఈ బందోబస్తుని పోలీసు వైపు నుంచి పటిష్టంగా ఏర్పాటు చేసుకుని ఎటువంటి అవాంతరాలు జరగకుండా మా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు పూర్తి బందోబస్తు ఏర్పాటు చేయడానికి సిద్ధమై ఉంది.
మన పెద్దింటి అమ్మవారి జాతరోత్సవాల్లో మనకి ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదు నుంచి పదమూడు మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు జరుగుతాయి. దీనికి తగ్గ పర్యవేక్షణ కోసం మనం నాలుగో తారీఖు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు అంటే ఇవాళ మీటింగ్ జరుపుకున్నాం. సంబంధిత అధికారులు, సంబంధిత సిబ్బంది, దేవస్థానం వాళ్ళు, మండల అధికారులు, డివిజన్ అధికారులు, అలాగే ఇతర ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్స్ వాళ్ళు అందరూ కూడా సమన్వయంతో పనిచేసి పోలీస్ శాఖ సహకారంతో, ఇతర సిబ్బంది సహకారంతో అక్కడ జరిగే జాతరని దిగ్విజయంగా మనం నిర్వహించుకోవాల్సిందిగా కోరుకుంటున్నామండి. అందరూ తగు జాగ్రత్తలు తీసుకుని అమ్మవారి దర్శనాన్ని దర్శనానికి వచ్చి అందరూ కూడా దిగ్విజయంగా తిరిగి జాతర ముగించుకుని ఇంటికి వెళ్తారు. దాంతోపాటు ఈ ఎక్సైజ్ అండ్ ప్రొహిబిషన్ వాళ్ళు లిక్కర్ కన్జంప్షన్ని, అలాగే జంతు బలులు ఇలాంటి వాటిని ఎంకరేజ్ చేయకుండా వాటిని రెగ్యులేట్ చేయడానికి, కంట్రోల్ చేయడానికి, వాటితో పాటు మనం మన కంట్రోల్లో మన నోటీసులోకి వచ్చింది అక్కడ లోకల్గా వండుకుంటున్నారు గ్యాస్ స్టవ్స్ అవి పెట్టి, వాటి వల్ల ఎటువంటి ఫైర్ యాక్సిడెంట్ జరగకుండా ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవడానికి, వాటితో పాటు ఏమైనా ఎలక్ట్రిక్ సప్లై కానీ, అలాగే వైద్య సదుపాయాలు కానీ, అలాగే క్రౌడ్ మేనేజ్మెంట్ కొరకు సిబ్బంది కానీ, దేవస్థానం లోపల జరిగే కార్యక్రమాలన్నింటినీ కూడా ముందుగానే ఒకసారి మనం రివ్యూ చేసుకోవడం వల్ల తదుపరి కార్యాచరణ జాగ్రత్తగా చేయగలుగుతాం. వాటితో పాటు ఈ తెప్పోత్సవం, కళ్యాణోత్సవం రోజు ప్రత్యేకంగా ఆ భక్తుల తాకిడిని మనం దృష్టిలో ఉంచుకుని వాటికి తగ్గ ఏర్పాట్లకు కూడా మనం తగు రివ్యూ చేసుకోవడం జరిగిందండి. వాటికి తగ్గ కార్యాచరణని మేము ముందుకు తీసుకెళ్తాం. దాని ద్వారా యాత్ర ఏర్పాట్లు దిగ్విజయంగా చేయగలుగుతాం.